రాష్ట్ర వ్యాప్తంగా గురుకులాల్లో, సంక్షేమ హాస్టళ్లలో ఒకే ఫుడ్ మెనూ అమలు చేయగా, సిద్దిపేట జిల్లా గజ్వేల్ బాయ్స్ ఎడ్యుకేషన్ హబ్లోని బీసీ మరియు ఎస్సీ హాస్టల్లో ఏఎంసీ చైర్మన్ వంటేరు నరేందర్ రెడ్డి విద్యార్థులకు భోజనం వడ్డించి ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, గత ప్రభుత్వ హయాంలో గురుకులాలు, సంక్షేమ హాస్టళ్లు నిర్లక్ష్యానికి గురయ్యాయని అన్నారు. పేద విద్యార్థిని విద్యార్థులు చదివే గురుకులాలు, హాస్టళ్లలో సరైన వసతులు, భోజనం అందించకపోవడంతో విద్యార్థులు ఇబ్బందుల పాలయ్యారని అన్నారు. సీఎం రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఈ విషయాన్ని గుర్తించి రాష్ట్ర వ్యాప్తంగా గురుకులాలు, హాస్టళ్ల ప్రక్షాళన చేపట్టిందని అన్నారు. ఈ కార్యక్రమంలో MPDO Praveen, market committee vice chairman Sardar Khan, director Karunakar Reddy, Yadaiah, మండల కాంగ్రెస్ సీనియర్ నాయకులు సుఖేందర్ రెడ్డి, జంగం రమేష్ గౌడ్, ఆంజనేయులు, సాంఘిక సంక్షేమాధికారి కవిత, ప్రవీణ్ కుమార్, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
మన బీసీ ఎస్సీ హబ్ హాస్టల్లో మెను ఒకరు అందరికీ ఈక్వల్ మెను ఉండాలనే ఉద్దేశంతో రేవంత్ అన్న గారు ఈరోజు లాంచింగ్ ప్రోగ్రాంలో భాగంగా మన గజ్వేల్పట్నంలోని ఈ హాస్టల్కు రావడం జరిగింది. చాలా బాగా పిల్లలతోని వాళ్ళకున్న సమస్యలను అన్నీ తెలుసుకుని, మీ ఏమన్నా సమస్యలు ఉంటే మేము మా నర్సన్న గారి ద్వారా కలెక్టర్ దృష్టికే కానీ, కన్సల్ట్ మినిస్టర్ రేవంత్ అన్న దృష్టికే కానీ తీసుకెళ్ళి ఇవన్నీ అమలు చేసుకుంటాం అనుకుంటూ, అలాగే పిల్లలు చాలా బాగా భోజనాలు ఎలా ఉన్నాయి, ఇదివరకు ఎలా ఉంది, అప్పటికి పోయినసారికి ఈ 2 నెలల మార్పు ఎలా జరిగింది, మెనూ ధర పెంచడం, డైట్ ఛార్జీలు పెంచడం, కాస్మెటిక్ పెంచడం, చాలా ఆనందంగా ఉన్నారు. అందులో భాగంగా సరే కొందరు కావాలనే బాగలేదు, హాస్టల్లో ఫుడ్ బాగలేదు, వార్డెన్ లేదో తప్పు చేస్తుర్రు అని వాళ్ళ మీద నిందలు వేసుకుంటూ ఏదో చిన్న చిన్న సమస్యలు వాళ్ళ ఆరోగ్యరీత్యానో దేని ద్వారానో పిల్లలు చిన్న సమస్యకు గురైతే దాన్ని ఇదే కారణం చూపుతూ గవర్నమెంట్ సరి అయిన పోషకం అన్నం పెడతలేరని నిందలు వేసే వరకు మీరు చేసింది 10 సంవత్సరాల నుండి ఏం చేశారని ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తూ, పిల్లలతోటి మీరు రాజకీయాలు చేయకండి, పిల్లల బాగోగులలో భాగంగా ఏమైనా తక్కువైతే సలహాలు ఇవ్వండి, సలహాలు ఇచ్చి పిల్లలకు వాళ్ళ చదువును వేరే దిక్కు డైవర్ట్ కాకుండా ఆలోచిస్తారని ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తాను.